జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. బతుకమ్మ పండగ కేవలం తెలంగాణలో మాత్రమే జరుపుకునే అత్యంత సుందరమైన ప్రకృతి, స్త్రీలందరూ కూడా శక్తివంతంగా నిర్వహించుకునే పండగ బతుకమ్మ పండగ. ఈ బతుకమ్మ పండగని మన తెలంగాణ ప్రాంతంలోనే మనకి భాగ్యాన్ని మన పూర్వీకులు అందించడం జరిగింది. ఇక్కడ బతుకమ్మ పండుగని పూర్వంలో ఏ విధంగా జరుపుకునే వాళ్ళంటే మన తెలంగాణ సంస్కృతిని, బంధాలు బంధుత్వాలని, కుటుంబం ఉమ్మడి కుటుంబ విధానాన్ని ఇవన్నీ జోడిస్తూ చక్కగా పాటల రూపంలో అందరూ కలిసి పసుపు గౌరమ్మని, అంటే గౌరిని మనం అమ్మవారిగా పూజిస్తూ ఉంటాం. ప్రకృతిని మాత్రమే పూజించే పండగ ఈ యొక్క బతుకమ్మ పండగ. ప్రకృతిలో లభించినటువంటి తంగేడు, గునుగు, గుమ్మడి ఈ విధమైన పూలతో బ్రహ్మాండంగా బతుకమ్మని అలంకరించి గౌరమ్మని పూజిస్తూ, గౌరమ్మని ఆరాధిస్తూ భక్తి శ్రద్ధలతో గౌరమ్మ పైన మనసుంచి చేసుకునే పండగ బతుకమ్మ పండగ. ఇక్కడే ఉంది బతుకమ్మ అంటే మన సంస్కృతి ఏంటి? మనం బ్రతుకుతూ ఇంకొకరిని బ్రతికించడమే మన తెలంగాణ యొక్క సాంప్రదాయం. ఈ తెలంగాణలో అందరికీ అంటే ప్రేమ పంచే విధానం కూడా తెలంగాణ ప్రాంతీయులకే ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా ఆదరించుతూ మన తెలంగాణలో జీవించే విధంగా మనం చేస్తూ ఉంటాం. అందుకే ఈ బతుకమ్మ పండుగ కేవలం తెలంగాణలో మాత్రమే మన పూర్వీకులు అందించడం జరిగింది. చక్కగా బతుకమ్మ పండుగ ఆడుకునే ఆడవాళ్ళు సాంప్రదాయంగా ఆడుకోవాలి. ఈ మధ్యకాలంలో డీజేలు పెట్టడం, విచిత్రమైన నాట్యాలు చేయటం, అసలు ఆ డ్యాన్సులు చూస్తేనే అబ్బా ఏమి ఇబ్బంది బతుకమ్మకి అని అనిపించే విధంగా జుట్లు విరబోసుకోవటం, చేతికి గాజులు ఉండకపోవటం, చెప్పులు వేసుకోవటం. ఈ బతుకమ్మ ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే మగవాళ్ళు ఆడుతూ ఉన్నారు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఆడుతున్నారు, స్కూళ్ళల్లో ఆడుతున్నారు. బతుకమ్మకు విలువలేని పండగని బతుకమ్మ పండగ చేస్తూ ఉన్నారు. దయచేసి అటువంటి మానుకోండి. ఏదైతే మన పూర్వీకులు మనకు సాంప్రదాయాన్ని అంది అందించినారో వాళ్ళు మాత్రమే ఆడండి బతుకమ్మ పండగ. ఆడలేని వాళ్ళు, చేతగాని వాళ్ళు ఇంట్లో కూర్చోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన పండగని చెడగొట్టకండి, మన సంస్కృతిని భావితరాలకు చెడగొట్టి అందించకండి. మీకు ఆడరాదా ఇంట్లో కూర్చోండి, ఆడవచ్చా చక్కగా చప్పట్లు కొడుతూ మనకి పెద్దవాళ్ళు అందించిన పాటలన్నీ కూడా మన నోటితో పలుకుతూ ఆ విధంగా బతుకమ్మ సంస్కృతిని మన యొక్క భావితరాలకు అందిద్దాం. అదేవిధంగా ఈ బతుకమ్మ పండుగ ఆడేటప్పుడు మనం మనం గమనించినట్లయితే చప్పట్లు కొడితే ప్రతి నాడులు కూడా మనకి స్పందిస్తూ ఉంటాయి, ఆక్యుప్రెషర్ లాగా పనిచేస్తుంది. అందుకే మనకి చప్పట్లు కొట్టే విధానాన్ని అందించడం జరిగింది. ఇక్కడ కులం ఉండదు, ఈ కులము ఆ కులము ఏమీ ఉండదు, అన్ని కులాలు కలిసి ఆడుకునే పండుగ. అదేవిధంగా స్త్రీలు చక్కగా ఈ బతుకమ్మ పండుగను పేరుస్తూ వాళ్ళు పొంగిపోతూ ఉంటారు. ఆహా, మా బతుకమ్మ ఇంత అద్భుతంగా ఉంది అని. అక్కడ వాళ్ళు పొంగిపోయేది ఎక్కడ? వాళ్ళు చేసినటువంటి గౌరమ్మలో. ఆ గౌరమ్మని భగ అమ్మవారిగా పూజిస్తూ ఉంటారు. ఆ విధంగా పండగను ఆడదాం, పండగను జరుపుకుందాం. కానీ ప్రభుత్వ కార్యాలయాలలో, స్కూళ్ళల్లో ఈ పిచ్చిగా ఆ బతుకమ్మను అవమానపరిచే విధంగా వద్దు దయచేసి. అదేవిధంగా ఈ బతుకమ్మను ఆడేటప్పుడు సాంప్రదాయంగా ఆడండి. చక్కగా చేతికి గాజులు వేసుకోండి. అదేవిధంగా సాంప్రదాయమైన దుస్తులు ధరించండి. చక్కగా జుట్టు ముడి వేసుకోండి. తలలో పూలు ధరించి రెండు చేతులెత్తి దండం పెట్టేలాగా ఈ బతుకమ్మని మనం నిర్వహించుకుందాం. మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని భావితరాలకు అందిద్దాం. జై శ్రీమన్నారాయణ.